తనయా తనయా తీరెన నీ రుణము ఆరెన నాశలు. తనయా తనయా తీరెన నీ రుణము ఆరెన నాశలు. కసి తీరాదాయే నిసి హృదయదాతకు శశిబింబమిలలో నిసి ఆవరించే. కసి తీరాదాయే నిసి హృదయదాతకు శశిబింబమిలలో నిసి ఆవరించే. తనయా తనయా తీరెన నీ రుణము ఆరెన నా ఆశలు. ప్రియకాంతు నెడబాసి కడగల్ల చేదోసి, ప్రియకాంతు నెడబాసి కడగల్ల చేదో నీ మాముగా మనియుంటి ధరపై. తనయా తనయా తీరనా నీరుడము ఆరెన నాశ. కుమార, నీకు నీ తల్లి ఆ తల కురిమి కట్టుట. చనుబాలిచ్చిన తోడనే నిదురబుచ్చల్ నా చనుబాలిచ్చిన తోడనే నిదురబుచ్చల్ పొత్తుల నుంచి అల్లన జో కొట్టుచు ఒక్కకేలన్ బెరకేలన్ డోలి కన్బట్టి యూచిన నీ తల్లియే ఇప్పుడు ఈ చితిపై చేజేతుల నిన్ను చేర్చి దుఃఖించడు దిక్కుమాలి ఈ కొడుకా. అన్యాయమికే కనలేను నీ మాపు, వినలేను నీ పల్కులు, కనలేను నీ మాపు, వినలేను నీ పల్కులు, మరి ఉండగలనా ఇలలోన ప్రోడై, ఇలలోన ప్రోడై.
ప్రభు, నా ఆజ్ఞ లేకుండగా ఇక్కడ స్థితి కూడా పేర్చినది. కొలతి ఏకాకి వై నిబ్రయమున విటకుల్ వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడిరేయిన్ వల్లకాటిన్ శవదహన విధిన్ సల్పుతున్నావుగా. చెడుగా సాల్సాలు పోపో చెడదవు తగునే నేటికి కృత్యముల్. నా కడనా నీ ముచ్చు వేసాల్ కదలు కదలుమో. ఈ కాడు నీ ఎబ్బ సొమ్మా.
అయ్యయ్యో, ఇక్కడ కూడా ఎంత పరాభవం జరుగుతున్నది. ఇట్టి అవస్థ ఎందు నీవు సహాయపడుట నా అండనుండనైతే కదా నాదా, ఎందున్న కదా స్వామి.
ఏమి పతి విదూరయా ఎవ్వతియో కాని ఈ నెలంతా సుశీలగా కానుపించు.
కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో మున్నెప్పుడో ఎక్కడో విన్నదియును కానేయున్నది వెలది స్వరము. ఆ ఎవరైనానేమి విచారించిన తప్పేమి? పడతి యవ్వత వీవు రాళ్ళు కరగల్ వాపోవుతున్నావు. ఏడు నీ కొడుక?
అవునయ్యా.
పాపం ఎర్దాన గతించే ఎవ్వరు నీకు చుట్టములేరో. ఈ నడిరే ఒంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన క్ష్మోణికి? చిత్రమయ్యడు నీ రీతి వచింపు ఏడ్చి ఫలమేమి? ఊరటం ఉందుమా?
ఇప్పుడు మౌనము వహించినను కార్యము నెరవేరదు కనుక నేను ఇట్లు మాట్లాడేదు. పురుషవరేణ్య నీవెవడవో ఎరుగల్ మసనంబు లోపల తిరిగెడు భూతనాథుడవా. దీనద శాఖల నన్ కృషించు నన్ కరుణల్ అనుగ్రహించుటకుగా చనుదెంచిన సిద్ధమూర్తివా. పరమదయాబ్ది నేనవనిపై కొరగాడి అభాగ్య దేవతల్. ఆ, ఆ. దేవి, నేను సిద్ధుడను కానబోసి.
నే సిద్ధుండను కాను, భూతేశుండను కాను, ఈ వల్లకాటిని కావలి కాయువాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడులేకి కాటికి శవమేలా తెచ్చితివో ముందు చెప్పుము. నీ చరిత్రమేమో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా.
అయ్యా, నా చరిత్రము ఎంతని విన్నవించగలడయ్యా, ఏమని విన్నవించగలడు? అనగా ఎంతని విన్నవింపగలనయ్యా? రోండ్ల రోకండ్లన్ పాడిన నా దీన చరిత్రము ఒక పాడింజేసి ఈ దేహమొక్కని సొత్తౌడదలంచి ప్రాణంబున్ బిక్కం బట్టుటయేగాక దిక్కుమాలి ఏమని జీవింతును కడుహేయంబైన నా దాస్యంబునన్. అయ్యా, అదిను కాక నేను ఈ కాశీపురమ్మన ఒక బ్రాహ్మణుడి ఇంట దాసినయ్యా.
దాసి?
అవునయ్యా.
నీ పేరు?
అయ్యా, హంసనారి అందరయ్యా, హంసనారి అందరూ. ఈ చనిపోయిన వాడు పదేక పుత్రుడు,
అంసన అంసనారి.
ఒక్కగాను ఒక్క కుమారుడయ్యా. వీడు నేటి సాయం సమయమున
సాయము సమయమున
అడవికి పోయి కట్టెలకు షాదుల దెమ్మని రేణి ఆనా.